స్థానిక కలెక్టరేట్ గ్రీవెన్స్ సమావేశ హాల్లో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జరిగిన జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సమావేశంలో ఎమ్మెల్యే పులపర్తి ఆంజనేయులు, కనుమూరు రఘురామకృష్ణరాజు, శాసనమండలి సభ్యులు వంకా రవీంద్రనాథ్, డీవీఎంసీ సభ్యులు పాల్గొని ఎస్సీ ఎస్టీ చట్టాలు అమలు, కేసుల పురోగతి, తీసుకోవాల్సిన చర్యలపై క్షుణ్ణంగా సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సి నాగరాణి మాట్లాడుతూ జిల్లాలోని ఏ ప్రాంతంలోనైనా యానాదులు, ఎరుకలు ఉంటే వారి జీవనశైలి మెరుగుదల కృషి చేస్తామన్నారు. వీరవాసరం ఎస్సీ కాలనీలో కల్పించాల్సిన మౌలిక వసతులపై ఇప్పటికే చర్యలు తీసుకున్నామని స్పష్టం చేశారు. యానాది, ఎరుకుల కుటుంబాల్లో ఎవరికైనా ఆధార్ కార్డ్స్ లేకపోతే ప్రత్యేక డ్రైవ్ ద్వారా మంజూరుకు చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. ఎస్సీ, ఎస్టీ అఘాయిత్యాలకు సంబంధించిన కేసులకు వెంటనే ఎఫ్ఐఆర్ నమోదుతో పాటు త్వరితగతిన పరిష్కరించేందుకు ఆదేశించినట్లు తెలిపారు. ఎవరైనా ఉద్దేశపూర్వకంగా తప్పుడు కేసులు పెడితే విచారణ చేసి అలాంటి వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. డివిజనల్ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీలు ప్రతి త్రైమాసికానికి ఒకరి చొప్పున సంవత్సర కాలంలో నాలుగు సమావేశాలు ఖచ్చితంగా నిర్వహించాలని ఆదేశించారు. డివిజన్ స్థాయిలో తీసుకున్న నిర్ణయాలు, సూచనలు, సలహాలు జిల్లా స్థాయి సమావేశం దృష్టికి తీసుకురావాలన్నారు. రెవెన్యూ, పోలీసు అధికారులు ఎఫ్ఐఆర్ నమోదులో తగిన శ్రద్ధ వహించాలని, నిర్ణీత కాలంలో ఛార్జెస్ కూడా ఫైల్ చేసే బాధితులకు సత్వర న్యాయం అందించాలని తెలిపారు. ఎఫ్ఐఆర్ నమోదు అనంతరం పరిహారం చెల్లింపులు వేగవంతం చేయాలని అన్నారు.
Note will take up. Now let us uh, take up the really ఎవరు మనకి అట్రాసిటీస్ ఇష్యూస్ అన్ని కూడా మనం డిస్కస్ చేద్దాం. విజిలెన్స్ సభ్యులు, తర్వాత శాసనసభ్యులు, ఆ, మండలి సభ్యులు ఇచ్చిన సూచనలు, ఆ, ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో ఇక్కడ ఉన్న రెవెన్యూ, పోలీస్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా దాన్ని సమగ్రంగా పరీక్షి ఆ, అను ఆ, అదే కొన్ని మ్, ఈ కేసెస్ సంబంధించి ఎఫ్ఐఆర్ రిపోర్ట్స్ అవి మాకు టైంకి సబ్మిట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవ గారికి, అంజిబాబు గారికి, అంజిబాబు గారికి, తర్వాత అడిషనల్ ఎస్పీ రవీంద్రనాథ్ గారికి, ఆ, ఇతర విజిలెన్స్ కమిటీ సభ్యులకి, ఆఫీసర్స్కి అందరికీ కూడా.